హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు నేను స్ట్రైట్ పీస్తో పైపింగ్, అది కూడా ఇన్విజిబుల్ పైపింగ్ చూపిస్తానండి. స్ట్రైట్ పీస్తో నడుముకి చేతులకి వేసుకోవచ్చు, కానీ మెడకి వంగదండి క్లాత్. స్ట్రైట్ పీస్ కదా, క్రాస్ పీస్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి అందరము క్రాస్ పీస్ యూస్ చేస్తాము, కానీ స్ట్రైట్ పీస్తో కూడా వేసుకోవచ్చండి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఈ విధంగా అతుకు వేసేసుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ని నెక్కి సరిపడగా మనం కొలుచుకున్న దాన్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. నేను నార్మల్ పాదంతోనే పైపింగ్ వేసేస్తాను. థ్రెడ్ పైపింగ్కి నార్మల్ పాదాన్ని ఎలా సెట్ చేసుకోవాలో one minute short reel upload చేశానండి ఇది వరకు, దాన్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఈ విధంగా జాగ్రత్తగా కుట్టేసేసుకోవాలండి. తర్వాత ఎక్సెస్ని అలా కట్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు ఉంటుంది కదా, దాన్ని ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి సమానంగా. కట్ చేసుకున్న తర్వాత అలా నాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే స్ట్రైట్ పీస్ కదా, మనం రౌండ్ నెక్కి వంపులు తిరిగినప్పుడు కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వాలి కాబట్టి. ఇప్పుడు నెక్ దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. కొత్తగా స్టిచ్ చేసేవాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఎక్స్పీరియన్స్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి కుట్టు పడదండి, పక్కకు వెళ్ళిపోతుంటుంది క్లాత్. వెళ్ళిపోయి మొత్తం అంతా కుట్టిన తర్వాత పైకి వచ్చి పీసుల్లో కనిపిస్తూ ఉంటుంది. సో అలా డ్రా చేసుకుంటే మంచిది, లేదంటే కుట్టేటప్పుడైనా జాగ్రత్తగా కుట్టుకోవాలి. చూసారా ఈ విధంగా. ఇప్పుడు నెక్ దగ్గర భుజాలు ఉన్నాయి కదండి, భుజాల దగ్గర అటు ఒక రెండు అంగుళాలు ఇటు ఒక రెండు అంగుళాలు మార్క్ చేసుకుని కొంచెం టైట్గా పట్టి లాగానండి. ఎందుకంటే ఈ కస్టమర్ మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ నేను కుట్టిందే, కానీ అప్పటికి ఇప్పటికీ ఆవిడకి సన్నగా అయిపోయారు, భుజాలు జాగ్రత్త అలా పెట్టాను. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత రౌండ్ వంపులు ఉంటాయి కదండి ఫ్రంట్ నెక్కిను బ్యాక్ నెక్కి, ఆ వంపుల దగ్గర ఖచ్చితంగా నాట్లు పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల ఫ్రీగా మూవ్ అవుతుంది క్లాత్, లేదంటే లేచినట్టుగా ఉంటుంది క్లాత్. ఇన్విజిబుల్ పైపింగ్లో రెండు రకాలు మూడు రకాలు కుట్టుకోవచ్చు అండి. ఇప్పుడు మీకు చూపించేది రెండో రకం. ఫస్ట్ది అయితే లోడింగ్ లోనకు వెళ్ళిపోతుంది, ఎక్స్ట్రా పీస్ అవసరం లేదు. ఈ విధంగా దీనికి లోడింగ్ చేద్దామంటే ఈ క్లాత్ పల్చగా ఉందండి. ఈ పైపింగ్ వేసింది లోనకి లోడింగ్ చేస్తే గనక పైకి కనిపించేస్తుంది. అందుకే లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇన్విజిబుల్ పైపింగ్ మెథడ్ ఇదండి. ఇప్పుడు చూడండి, వన్ ఇంచ్ క్లాత్ని తీసుకున్నాను కదా, లైనింగ్లో క్లాత్ సరిపోలేదండి, అందుకే నా దగ్గర అడిషనల్ క్లాత్ తీసుకుని ఇలా రెడీ చేశాను. చూడండి, ఇందాక మీకు ఫింగర్తో అలా పెట్టి చూపించాను చూసారా, బొడిపిలాగా. అది థ్రెడ్ పైపింగ్ మనం కుట్టేటప్పుడు మనకు కనిపిస్తుందండి, వీడియోలో అంత క్లియర్ కట్గా కనబడలేదు కానీ. అలా క్లాత్ని అలా వేసుకుని ఆ బొడిపిలాగా ఉన్న దాని పక్కనే అలా స్టిచ్ చేసుకోవాలి. అడుగున క్లాత్ని సరి చేసుకుంటూ, ఎప్పుడైనా మనం ఏది కుట్టినా సరే అడుగున సరి చేసుకుంటూ కుట్టాలండి, లేదంటే క్లాత్ ఒకదాని మీద ఒకటి పడిపోయి పైదాని మీదే కాకుండా ఎడిషనల్గా అనవసరమైన వాటి మీద కూడా కుట్టు పడుతుందండి. సో జాగ్రత్తగా సరి చేసుకుంటూ కుట్టడం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా పక్కకు తిప్పి ఈ విధంగా ఇలా పై కుట్టు వేయాలండి. మీకు కనిపిస్తుంది కదా, కుడివైపుకి ఆ థ్రెడ్ పైపింగ్ వచ్చింది. అలా మొత్తం అంతా సరి చేసుకుంటూ ఆ విధంగా కుట్టాలండి.
అలా అలా మొత్తం అంతా ఆ విధంగానే స్టిచ్ చేయాలి. మామూలుగా లోడింగ్ విధానంలో అయితే లైనింగ్కి అటాచ్ చేసేస్తాం మనం, అది లోన్కి వెళ్ళిపోతుంది అనమాట. లైనింగ్కి ముందు అటాచ్ చేశాక ఒరిజినల్ దాని మీద వేస్తాము, వేసి పైకి తిప్పుతాము క్లాత్ని. ఇంత పని ఉండదు. కానీ ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ముందు లైనింగ్ అటాచ్ చేసేసుకోవచ్చు మనం, ఒకవేళ గమ్ముతో చేసుకునే పళ్ళం అయితే. మెడ దగ్గర స్టిఫ్గా ఉంటుంది. లోడింగ్ విధానంలో మెడ దగ్గర స్టిఫ్ ఉండదండి. ఇప్పుడు చూడండి, ఇలా మడుచుకోవాలి. అదే హ్యాండ్స్కి అయితే ఇలా మడుచుకోక్కర్లేకుండానే అంచు మడిచి వేసేయచ్చండి పైపింగ్ వేసిన తర్వాత. కానీ ఇలా అంచు మడవకుండా ఎందుకు వేసామంటే వంపుల దగ్గర, రౌండ్ షేప్ వంపుల దగ్గర ఆల్రెడీ మనం కుట్టు వేసేసి తిప్పితే గనక వంగదండి. ఇప్పుడు అంచు మడవకుండా కుడుతున్నాం కాబట్టి మనకు నచ్చినట్టుగా వంపుల దగ్గర ఇలా మడత పెట్టుకుంటున్నాము. ఆ మడత నీట్గా ఈవెన్గా రావాలి. చూసారా, నీట్గా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.